Hi friends, welcome back to our channel. త్వరలో పోలీస్ శాఖలో పన్నెండు వేల ఉద్యోగాలతోని నోటిఫికేషన్ రాబోతుందని ఈరోజు అయితే మనకు ప్రధానమైన అప్డేట్ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో పోలీస్ శాఖ నుండి పన్నెండు వేల ఉద్యోగాలు వస్తాయని చాలా రోజుల నుండి ఈ న్యూస్ అయితే వైరల్ అవుతూ ఉంది. మనకు ఈ రోజు అయితే ఈ పోలీసు ఉద్యోగాల నోటిఫికేషన్ పైన ఒక క్లారిటీ అయితే రావడం జరిగింది. చాలామంది మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క నిరుద్యోగ అభ్యర్థి ప్రతి వీడియో కింద వాళ్ళు అడిగే ప్రతి ఒక్క క్వశ్చన్ ఏంటంటే, పోలీస్ శాఖ నుండి ఖచ్చితంగా పోలీస్ నోటిఫికేషన్ వస్తుందా, ఎస్ఐ నోటిఫికేషన్ వస్తుందా అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. అయితే మెయిన్గా మనం ఇక్కడ చూసినట్టయితే అతి త్వరలో పన్నెండు వేల ఉద్యోగాలతో పోలీస్ శాఖ నుండి పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ అనేది రాబోతుంది. టోటల్గా మనకు ఈ సంఖ్య పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే మనకు రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో పోలీసు ఉద్యోగులు, అదేవిధంగా ప్రభుత్వ శాఖలో పనిచేస్తున్న వివిధ ఉద్యోగుల యొక్క పదవి విరమణ వయసును యాభై ఎనిమిది సంవత్సరాల నుండి అరవై రెండు సంవత్సరాలు పెంచినారు. అయితే దీని కారణంగా వివిధ డిపార్ట్మెంట్లతో పాటు పోలీసు ఉద్యోగాలు చేస్తున్న ప్రతి ఒక్కరి యొక్క రిటైర్మెంట్ ఏజ్ అనేది కొద్దిగా పెరిగింది. అయితే ఇది రెండు వేల ఇరవై నాలుగుతో వాళ్ళ రిటైర్మెంట్ ఏదైతే పెంచినారో అప్పుడు యాభై ఎనిమిది సంవత్సరాలు ఉన్న వారు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళ యొక్క సర్వీస్ అనేది కంప్లీట్ అయిపోయింది, రిటైర్మెంట్కి వచ్చినారు. దాని కారణంగా కూడా ఇంకా ఖాళీలు బాగా ఏర్పడే అవకాశం కనిపిస్తుంది అని మనకు తెలుస్తూ ఉన్నది. మెయిన్గా రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో మనకు కానిస్టేబుల్ నోటిఫికేషన్ వచ్చింది రెండు వేల ఇరవై రెండు. ఆ రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో వచ్చిన కానిస్టేబుల్ నోటిఫికేషన్ యొక్క టోటల్ రిక్రూట్మెంట్ కంప్లీట్ అయిపోయింది. వాళ్లకు నియామక పత్రాలు అనేది రెండు వేల ఇరవై నాలుగులో రేవంత్ రెడ్డి చేతుల మీదుగా కూడా ఇచ్చినారు. ఈ విధంగా మనం చూసినట్టయితే పోలీస్ శాఖ నుండి ఒక భారీ నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే మెండుగా కనిపిస్తుంది. వీళ్ళు ఏమంటున్నారంటే, మా దగ్గర కనీసం ఇప్పుడు పదహారు వేలతో ఉద్యోగాలు నోటిఫికేషన్ ఉంది, కానీ పన్నెండు వేల పైచీలకతో రాబోతుంది. మేము అన్ని ప్రతిపాదనలు సిద్ధం చేసినాం. ప్రభుత్వం మాకు క్లియరెన్స్ ఇవ్వగానే, ప్రభుత్వం మమ్మల్ని ఆదేశించగానే పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా ఈ నియామకాన్ని మేము చేపట్టబోతున్నామని చెప్పేసి వాళ్ళైతే క్లియర్గా చెప్తున్నారు. మనకు అసలు నోటిఫికేషన్లో ఇంకెక్కువ పోస్టులు ఉంటాయని చాలామంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఒక పద్దెనిమిది వేలు అనుకుంటున్నారు. అదేవిధంగా కా కానిస్టేబుల్ పద్దెనిమిది వేలు, ఎస్ఐ వచ్చేసి ఒక థౌజండ్ పైన ఉంటాయని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మనం ఇవన్నిటిని వర వీటన్నిటిలో ఎన్ని పోస్టులు ఉంటాయని మనం వేచి చూడాల్సిన పరిస్థితే ఉంది. ఎందుకంటే ఫైనల్గా మనకు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ వచ్చేంత వరకు వేచి చూడాలి. మెయిన్గా మనం ఇక్కడ చూసినట్టయితే తెలంగాణలోని అన్ని ప్రభుత్వ శాఖలలో అత్యధికంగా రిక్రూట్మెంట్ ఇప్పటి వరకు కనిపించిన శాఖ ఏంటంటే పోలీస్ శాఖ ఒకటి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఒకటి, ఇంకోటి వచ్చేసి అగ్రికల్చర్లో ఉన్న ఈవోలు. అయితే ఈ విధంగా మనకి ఎక్కువగా నోటిఫికేషన్స్ ఒక మూడు నాలుగు నోటిఫికేషన్స్ ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడి నుంచి ఇప్పటి వరకు ఎక్కువగా నోటిఫికేషన్ వచ్చింది అయితే పోలీస్ కానిస్టేబులే. దీంట్లో రావడం గల ప్రధాన కారణం ఏంటంటే మనకు రెండు వేల పన్నెండవ సంవత్సరంలో Lumbini park and Google chat వద్ద బాంబు పేలుళ్ళు జరుగుతాయి. ఆ టైంలో తెలంగాణ రాష్ట్రం కాదప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉండే. ఆంధ్రప్రదేశ్లో అంటే పోలీసు వ్యవస్థ, పోలీసు భద్రత చాలా తక్కువగా ఉన్నది. అంటే పోలీసు వ్యవస్థ తక్కువగా ఉన్నది, దీన్ని పెంచుకోవాలనే ఉద్దేశంతో అప్పటి గవర్నమెంట్ ముప్పై ఐదు వేల పోలీసులు అవసరం ఉంటుంది, ముప్పై ఐదు వేల నోటిఫికేషన్ ఇస్తే మనకు తెల అప్పుడు ఉన్న ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి సరిపడే అంత సెక్యూరిటీ ఉంటుందని ఆలోచన చేసినారు. అట్లా ముప్పై ఐదు వేల పోస్టులు ఒకటేసారి భర్తీ చేయడానికి ప్రభుత్వానికి ఇబ్బందిగా ఉంటుందనే ఉద్దేశంతో ప్రభుత్వం దశల వారీగా భర్తీ చేద్దామని చెప్పేసి అప్పటి ఆలోచన చేసింది. దానినే ఇప్పటి వరకు ఇంప్లిమెంటేషన్ చేస్తూ వచ్చినారు తెలంగాణ రాష్ట్రంలో. అయితే అప్పుడున్న ముప్పై ఐదు వేలను ఇప్పటి వరకు ఇంప్లిమెంటేషన్ చేసుకుంటూ వస్తే ఇప్పుడు ఒక మూడు నాలుగు నోటిఫికేషన్ వచ్చినాయి పోలీస్ శాఖలో. ఇప్పుడున్న నోటిఫికేషన్ ఏంటంటే అప్పుడున్న దాంట్లో నుండే ఖాళీల భర్తీని గుర్తించి ఇప్పుడు మెల్లగా ఫ్రెష్గా ఎవరైతే నిరు నిరుద్యోగులకు అవకాశం ఎలా ఉందంటే అప్పటి ఖాళీలను భర్తీతో పాటుగా ఇప్పుడు ఇప్పుడున్న గవర్నమెంట్లో ఉన్న పోలీసు ఉద్యోగులు ఎవరైతే రిటైర్మెంట్కు దగ్గర ఉన్నారో వాళ్ళందరితో ఖాళీలు భర్తీ అవుతాయి. వాళ్ళందరి ఖాళీలు మనం గుర్తించి వాటిని కూడా భర్తీ చేస్తే ఇప్పుడు పన్నెండు వేల నుంచి కనీసం పదహారు పద్దెనిమిది వేల వరకు నోటిఫికేషన్ పోయే అవకాశం కనిపిస్తుంది అని చెప్పేసి అయితే విశ్లేషకుల అభిప్రాయంగా కనిపిస్తుంది. మెయిన్గా మనం చూసినట్టయితే అతి తొందరలో మనకు పోలీస్ బోర్డు నుండి అయితే ఈ యొక్క నోటిఫికేషన్ రాబోతుంది. అది మేలో వస్తుందా మరి జూన్లో వస్తుందా అనేది ఇంకా క్లారిటీ అయితే లేదు, కానీ వచ్చే అవకాశం అయితే ఉంది. ఎవరైతే పోలీసుని కావాలనే ప్యాషన్తో ఉన్నారో మీరందరూ కూడా ఇప్పటికెళ్ళే గ్రౌండ్ ఈవెంట్స్ చేసుకోండి. గ్రౌండ్ ఈవెంట్స్ చేసుకోవడం వల్ల మీకు ప్రాక్టీస్ అనేది నిరంతరం ఉండడం వల్ల మీరు ఈవెంట్స్లో ఒక మెరిట్ అనేది మీరు ఆ స్థాయికి చేరుకోగలుగుతారు. అదేవిధంగా రిటర్న్ ఎగ్జామ్ అనేది కూడా చాలా కీలకం. రిటర్న్ ఎగ్జామ్ అనేది ఇప్పుడు మీకు తెలుసు చాలా హార్డ్ వస్తుంది. పోలీస్ కానిస్టేబుల్ పేపర్ చాలా హార్డ్ వస్తుంది, ఎస్ఐ పేపర్ కూడా చాలా హార్డ్ వస్తుంది. ఆర్థమెటిక్ రీజనింగ్ పైన, కరెంట్ అఫైర్స్ పైన, అదేవిధంగా ఇండియన్ హిస్టరీ పైన, అదేవిధంగా వరల్డ్ ఇండియన్ జియోగ్రఫీ పైన చాలా ఫోకస్ చేసుకొని చూసుకోండి. ఎందుకంటే మంచి సమయం ఈ రెండు వేల ఇరవై నాలుగో సం ఇరవై నాలుగో సంవత్సరం నుండి ఎదురు చూస్తున్న మీరు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నోటిఫికేషన్ ఎగ్జాక్ట్లీ రాబోతుంది. నోటిఫికేషన్ వచ్చిందంటే ఎమ్మటే మీకు ఎమ్మటే మీకు ఎగ్జామ్ ఉంటుంది. తర్వాత మీకు అందరికీ మళ్ళీ ఈవెంట్స్కి వెళ్ళిపోతారు. తర్వాత మీకు డైరెక్ట్గా మళ్ళీ మళ్ళీ మీకు మెయిన్స్ ఉంటుంది. కాబట్టి ఎక్కడ కూడా టైం వృధా చేసుకోకండి, టైం వేస్ట్ చేసుకునే ప్రయత్నం చేయకండి. ప్రతి ఒక్క నిరుద్యోగులందరూ కూడా చాలామంది డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నారు, గ్రూప్ వన్ కోసం ఎదురు చూస్తున్నారు, గ్రూప్ టూ కోసం ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా constable, S I, beat officers, D S C ఇలాంటివి చాలా ఉన్నాయి. ఎక్కడ కూడా మీరు నిరుత్సాహపడకండి. కాస్త కోస్త లేట్ అవ్వచ్చు, కానీ నోటిఫికేషన్ రావడం అనేది పక్కా. అది ఎప్పుడు వస్తుంది అనేది ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తున్నారు. అది ఖచ్చితంగా నేను అనుకుంటున్నా మే ఫస్ట్ వీక్ సెకండ్ వీక్లో ఏదో ఒక నోటిఫికేషన్ అయితే రాబోతుంది. అది డిఎస్సి అయినా, లేకపోయి ఉంటే ఇది పోలీస్ కానిస్టేబుల్ అయినా, లేకపోతే బీట్ ఆఫీసర్ అయినా, లేకపోతే గ్రూప్ వన్ గ్రూప్ టూ లాంటి ఏవైనా రావచ్చు. ఎందుకంటే యాభై ఎనిమిది వేల ఉద్యోగాలు భర్తీకి సిద్ధంగా ఉన్నాయని చెప్పేసి స్వయంగా రేవంత్ రెడ్డి గారే చాలా సందర్భంలో వేదికలపైన చెప్పడం జరిగింది. అదేవిధంగా భట్టి విక్రమార్క గారు కూడా చెప్పడం జరిగింది. ప్రభుత్వంలో ఉన్న మన క్యాబినెట్ మినిస్టర్స్ అందరూ కూడా ఇప్పటి వరకు మేము యాభై నాలుగు వేల ఉద్యోగాలు భర్తీ చేసినాం, ఇంకా యాభై ఐదు వేల ఉద్యోగాలు భర్తీకి సిద్ధంగా ఉన్నాయి, వాటి అన్నిటిని మేము ఈ సంవత్సరంలో భర్తీ చేయబోతున్నాం అని చెప్పేసి అంటున్నారు. ఓన్లీ గెస్టెడ్ ఆఫీసర్స్ ఉద్యోగాలు ఇరవై ఆరు వేల ఉద్యోగాలు ఉన్నాయని చెప్తూ ఉన్నారు. మరి దీన్ని బట్టి చూస్తే రిక్రూట్మెంట్ అనేది ఒక భారీ స్థాయిలో రాబోతుంది. అది అన్ని డిపార్ట్మెంట్లో ఉంటుంది, ఒక కేవలం ఒక పోలీస్ డిపార్ట్మెంట్ అనే కాదు, ప్రతి డిపార్ట్మెంట్లో ఉంటుంది. నిరుద్యోగ అభ్యర్థులందరూ కూడా మీరు చాలామంది వస్తుందా వస్తుందా అని చెప్పేసి క్వశ్చన్ వేసుడు వేస్తున్నారు. అయితే మనము చేసే అనాలిసిస్ ఎలా ఉంటుందంటే మనకున్న సోర్స్ని బట్టి మనము వీడియో చేయడం జరుగుతుంది. దాన్ని మీరు ఇప్పుడు ఇప్పుడు ఒకలాగా చెప్తున్నారు, నిన్న ఒకలాగా చెప్తున్నారు, మొన్న ఒకలాగా చెప్తున్నారని మీరు చిరాకు పడకండి. ఎందుకంటే మీకు ఎప్పుడు చూడు ఒక జెన్యున్ విషయం అందించాలనే ప్రయత్నమే చేయడం జరుగుతుంది తప్ప ఎక్కడ కూడా మిమ్మల్ని మిస్గైడెన్స్ చేయాలి, రాంగ్ న్యూస్ ఇవ్వాలని ఎవరు ఆలోచించరు. నేనే కాదు, ఏ యూట్యూబర్ ఆలోచించరు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి తెలిసిన విషయాన్ని ఎమ్మటే మన వ్యూవర్స్తో పంచుకోవాలి, ఎమ్మటే వీళ్ళకి చెప్పాలి. ఎందుకంటే గవర్నమెంట్కి ఇలాంటి నోటిఫికేషన్స్ వస్తున్నాయి, ఎవరికైనా ఆశావాహులు ఉంటే వాళ్ళకు యూజ్ అవుతుంది, వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు దీని ద్వారా లబ్ధి పొందే అవకాశం ఉంటుంది అని చెప్పేసి చెప్పే ప్రయత్నం, ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉంటుంది. దాన్ని మిస్అండర్స్టాండ్ చేసుకొని మీరు ఇష్టం వచ్చినట్టుగా కామెంట్ చేసుకుంటే అది మీ విజ్ఞతగా వదిలేస్తున్నా. మెయిన్గా మళ్ళొకసారి నేనైతే చెప్తున్నా, మళ్ళొకసారి చెప్తున్నా, ఖచ్చితంగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. ఈ జీపీఓ గ్రామ పాలన ఆఫీసర్స్ ఉద్యోగాల గురించి చెప్పండి అంటున్నారు. అయితే ఇప్పుడు మనకు నిన్నటి వరకు మనకు తెలిసిన విషయం ఏంటంటే ఆరు వేల నూట తొంభై ఆరు మంది విఆర్ఓలు, విఆర్ఏలు వీళ్ళందరూ కూడా ప్రభుత్వానికి మేము ఇంట్రెస్ట్గా ఉన్నాం, విఆర్ఓగా విఆర్ఏలుగా పూర్వం పనిచేసిన వాళ్ళందరూ కూడా మేము గ్రామ పాలన ఆఫీసర్స్గా వర్క్ చేయడానికి ఇంట్రెస్ట్గా ఉన్నామని ప్రభుత్వానికి వాళ్ళు వివిధ జిల్లా కలెక్టర్స్కి వాళ్ళ యొక్క బయోడేటాను ఇచ్చినారు. అయితే వీళ్ళందరూ ఆరు వేల నూట తొంభై ఆరు మంది ఇచ్చిన ఈ యొక్క లిస్టులో అందరినీ ప్ర కలెక్టర్ల ఆధ్వర్యంలో ఒక స్క్రూటింగ్ జరుగుతుంది. అంటే స్క్రూటింగ్ ఎందుకంటే ఇక్కడ ఆరు వేల నూట తొంభై ఆరు మందికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉందా, ఈ గ్రామ పాలన అధికారిగా విధులు నిర్వహించడానికి ప్రభుత్వం ఏదైతే క్వాలిఫికేషన్ పెట్టిందో ఆ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వీళ్ళకు ఉందా. ఇంకోటి, వీళ్ళు నిజంగానే వీళ్ళు ఇతర డిపార్ట్మెంట్లో చేసిన వాళ్ళందరికీ కూడా కరెక్ట్ అయిన ఎలిజిబిలిటీ అన్ని విధాలుగా ఉందా లేదా చూస్తారు. చూసిన తర్వాత మెయిన్గా వీళ్ళందరిలో విఆర్ఏలు, విఆర్ఓగా వీళ్ళ సర్వీసు ఇంతకుముందు ఈ యొక్క రెవెన్యూలో ఎన్ని సంవత్సరాలు చేసినారు, ఆ తర్వాత వీళ్ళు అక్కడికి బయట డిపార్ట్మెంట్లోకి పోయినారు కదా, వీళ్ళందరికీ కూడా ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా సర్వీస్ రన్ అయితే తప్ప ప్రీవియస్ వీళ్ళు చేసిన సర్వీసు రన్ కాదని చెప్పేసి చెప్పే ప్రయత్నం అయితే ఇక్కడ జరుగుతుంది. మెయిన్గా వీళ్ళందరికీ May first week or second వీక్లో ఎగ్జామ్ పెడతారు. ఆ ఎగ్జామ్ సిలబస్ యొక్క ప్యాటర్న్ వీళ్ళకు చెప్పేస్తారు. దీంట్లో ఎన్ని మార్కులకు పేపర్ ఉంటుందా అనేది కూడా చెప్పేస్తారు. మళ్ళీ దీన్ని కండక్ట్ చేసేది సిసిఎల్ఏ మరి ఎవరికి ఇస్తుంది, టీజీపీఎస్కి ఇస్తుందా, జేఎన్టీయూకి ఇస్తుందా, ఇంకా అనదర్ ఏదైనా రిక్రూట్మెంట్ బోర్డుకి ఇస్తుందా అనేది చెప్పేస్తారు. ఈ విధంగా చూసిన తర్వాత ఇప్పుడు ఈ మధ్యలో రెండు రోజులు స్క్రూటినీ జరుగుతుందంట. అభ్యర్థులందరూ కూడా అర్హులైన వాళ్ళేనా కాదా, వీళ్ళు ఇచ్చే విద్యా అర్హత పత్రాలు అన్నీ కూడా ఒరిజినలా లేకపోతే ఫేక్ డాక్యుమెంట్స్ ఉన్నాయా, క్వాలిఫికేషన్ కరెక్ట్ అయినా లేదా అని ఇవన్నీ చూసిన తర్వాత స్క్రూటినీ కంప్లీట్ అయిపోయిన తర్వాత వీళ్ళకి ఎగ్జామ్ నిర్వహించే అవకాశం అయితే ఉంది. ఆ విధంగా జీపీఓలు ఆరు వేల నూట తొంభై ఆరు మంది అయితే ఇప్పుడు సిద్ధంగా ఉన్నారు. దాంట్లోకి నేను అనుకుంటున్నా ఒక మూడు నాలుగు వందల మంది ఎగిరిపోతారు స్కూటింగ్లో. మిగిలిన ఎవరైతే ఉంటారో రిమైనింగ్ వాళ్ళకి ఎగ్జామ్ పెట్టేసిన తర్వాత వాళ్ళను జీపీఓలుగా వాళ్ళకు ట్రైనింగ్ ఉంటుంది. ఈ భూభారతి పోర్టల్లో భాగంగా తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళకు ట్రైనింగ్ ఉంటుంది. ఒక two months three months training తర్వాత వాళ్ళకు విధులు అప్పచెప్పేస్తారు. ఈ జూన్ రెండో తారీఖు వరకు రాష్ట్రం మొత్తంలో భూభారతి పోర్టల్లో మొత్తం ఇంప్లిమెంటేషన్ చేయాలంటే మనకు పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు మంది జీపీఓలు అవసరం. ఇప్పుడు ఆరు వేల నూట తొంభై ఆరు మంది ఇంట్రెస్ట్గా ఉన్నారు, పాత వీఆర్ఓలు పాత వీఆర్ఏలు. వాళ్ళని పక్కన పెడితే ఒక నాలుగు వేల పోస్టులు అయితే మనకు ఖాళీగా ఉంటున్నాయి. ఇది జీపీఓలు ఖాళీగా ఉంటున్నాయి. ఈ నాలుగు వేల జీపీఓలను డైరెక్ట్ రిక్రూట్మెంట్లో తీసుకునే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఉన్నత అధికారులతో ప్రభుత్వం ఆల్రెడీ సమాలోచన చేస్తుంది. ఒకవేళ తీసుకుంటే ఎట్లా తీసుకోవాలి, వాళ్ళ రిక్రూట్మెంట్ ఏ విధంగా చేసుకుందాం, వాళ్ళందరినీ పూర్తి స్థాయిగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేసేసుకుంటే వాళ్ళకి ఏ విధమైన శాలరీ బేస్డ్ ఉండాలి, వాళ్ళకి ఎలాంటి వర్క్ షెడ్యూల్ ఉండాలి, వాళ్ళకి జాబ్ ఏ విధంగా నిర్దేశిద్దాం అనేది ఇదంతా ప్లాన్ జరుగుతుంది. ఉన్నత అధికారులతో ప్రభుత్వం చర్చించింది అని చెప్పేసి అయితే మనకు రెండు మూడు సార్లు అయితే వివిధ సోర్సెస్ ద్వారా తెలిసిన విషయం. ఒకవేళ జీపీఓలు డైరెక్ట్ రిక్రూట్మెంట్లో ఒక నాలుగు వేలు ఇస్తే ఇప్పుడున్న ముప్పై మూడు జిల్లాలలో పెద్ద జిల్లాల వాళ్ళకి ఎక్కువ పోస్టులు వచ్చే అవకాశం ఉన్నది. చిన్న జిల్లాల వాళ్ళకి కంపల్సరీ గ్రామాలు తక్కువ ఉంటాయి, మండలాలు తక్కువ ఉంటాయి కాబట్టి తక్కువ పోస్టులు వచ్చే అవకాశం ఉన్నది. ఒకవేళ జీపీఓగా ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా మీరు ఒకటి ఏంటంటే మీరు first of all English and mathematic and current affairs ఇవన్నీ చూసుకోండి. ఇవన్నీ చూసుకున్నట్టయితే బెటర్గా మీరు అందరికంటే బెటర్ పర్ఫార్మెన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. సేమ్ ఇది జూనియర్ పంచాయత్ సెక్రటరీ లాగానే ఒక two or three years probation period పెట్టి ఆ ప్రొబేషన్ పీరియడ్లో వాళ్ళ వర్క్ పర్ఫార్మెన్స్ని చూసి ఎట్లయితే ఇక్కడ జూనియర్ పంచాయత్ సెక్రటరీని పర్మనెంట్ చేయడానికి ఎన్ని ఇబ్బందులు ఎన్ని ఆగమాగం చేసారో అలాంటివి ఇక్కడ క్రియేట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే జీపీఓ అనేది ప్రభుత్వం అయితే ఇంట్రెస్ట్గా లేదు. డైరెక్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని డైరెక్ట్ రిక్రూట్మెంట్లో దానికి ఒక ఇరవై నాలుగు ఇరవై ఐదు వేల రూపాయల పే స్కేల్ పెట్టేసి డైరెక్ట్ దాన్ని టీజీపీఎస్కి ఇచ్చేసి పూర్తి స్థాయి ఉద్యోగులుగా వాళ్ళని తీసుకోవడానికి ప్రభుత్వం అయితే ఎలాంటి ప్లాన్గా లేదన్నమాట, ఆలోచనతో లేదు. అందుకని చెప్పేసి ఇక్కడ పూర్వ విఆర్ఓలను విఆర్ఓలను తీసుకొని కాలం వెళ్ళిపుచ్చుదాం, నడుపుదాం అని చెప్పేసి అనుకుంటుంది. కానీ మరి వీళ్ళని అక్కడ ఎక్కడెక్కడనో వేరే వేరే డిపార్ట్మెంట్లలో పనిచేసిన వాళ్ళని తీసుకొస్తే ఆ డిపార్ట్మెంట్లో ఇప్పుడు మళ్ళీ మ్యాన్ పవర్ తగ్గుతుంది కదా, అంటే అక్కడ కూడా సిబ్బంది కొరత ఏర్పడుతుంది కదా అనేది ప్రభుత్వం ఆలోచిస్తలేదు. ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది ప్రభుత్వానికి అంత క్లారిటీ లేదు. కానీ మొత్తానికైతే మనకైతే ఖచ్చితంగా పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు నుండి పోలీస్ నోటిఫికేషన్ రాబోతుంది. అది మంచి వేలలోనే ఉంటుంది నోటిఫికేషన్. అవకాశం ఉన్న వాళ్ళందరూ ఇప్పటి నుండే ప్రిపేర్.